Welcome to JANABHERI NEWS. పెన్షనర్స్ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్న మాజీ మంత్రి Amarnath Reddy. Retired employees and pensioners సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం Palamaner retired employees and pensioners association సభ్యులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టాక పెన్షనర్స్ యొక్క న్యాయమైన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. వైకాపా ప్రభుత్వంలో సామాన్య ప్రజలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు సైతం బాధితులు కావడం బాధాకరమన్నారు. ప్రభుత్వం నుంచి మాకు ఇది కావాలి అనే డిమాండ్ చేసే పరిస్థితి నుంచి మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఇస్తే చాలు అనే పరిస్థితికి వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి ఈ ఎన్నికలలో విజ్ఞులైన ప్రతి ఒక్కరూ ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి వెంకటకృష్ణయ్య, ఉపాధ్యక్షులు గురుమూర్తి, రత్నారెడ్డి మరియు సభ్యులు కృష్ణమూర్తి, సిద్ధ మనోహర్లతో పాటు పలమనేరు పరిరక్షణ సమితి అధ్యక్షులు సుబ్రహ్మణ్యం పిళ్ళై తదితరులు పాల్గొన్నారు.
డిఏ అరియర్స్ మాత్రము మూడు ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ ఇస్తామని చెప్పేసి ఈ జీవోలో చెప్పడం జరుగుతున్నది. ఏ ఇంతవరకు పదకొండో పిఆర్సీలో ఇచ్చిన డిఏ అరియర్స్ సుమారు నూట ఎనభై నాలుగు నెలలు పెండింగ్ ఉండదు మనకి పిఆర్సీ అరియర్స్ కానీ డిఆర్ఎస్ కానీ. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా దీంట్లో ఇరవై ఏడు నెలలు మనకి అరియర్స్ రావాలా. ఏది ఈ వన్ ఇయర్ డ్యూటీ తర్వాత ఇది ఇరవై ఏడు నెలలు అంటే సుమారుగా ఈ రెండు పిఎస్ పదకొండు P R C arrears, D A D A arrears అన్ని కలుపుకుంటే రెండు వందల పదకొండు నెలలకి సంబంధించిన మనకి అరియర్స్ రావాల్సింది. అవన్నీ ఈ ప్రభుత్వంలో వస్తుందని ఆశ వదులుకునేసినాం కాబట్టి వచ్చేకునేసి మన విజ్ఞతను కానీ ఇప్పుడు కానీ చూపించడం, ఎందుకంటే మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు. పెన్షనర్స్ కానివ్వండి, ఇటు ఎంప్లాయీస్ కానివ్వండి, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి కానివ్వండి, కన్సర్న్ వాళ్ళకి కానీ ఎవరికి కానీ అన్యాయం జరిగింది కానీ న్యాయం జరగడం లేదు. సుమారు మన వీళ్ళంతా స్టేట్ లెవెల్ చూసుకున్నామంటే పదమూడు లక్షల పదమూడు లక్షల అరవై ఏడు మంది అరవై ఏడు వేల మంది ఉన్నారు మన pensioners, regular employees, outsourcing, contingent వీళ్ళు అందరూ కూడా చేసుకున్నా కూడా దాదాపు టోటల్ మన జనాభా ఉండేది ఐదు లక్షల ఐదు కోట్ల యాభై నాలుగు లక్షలు సుమారుగా ఉంటే దాంట్లో మనము వీళ్ళందరూ కలిపి ఒక టెన్ పర్సెంట్ దాకా ఉండాం మనం.
అలాగే మనము ముప్పై ముప్పై ఐదేళ్ళ సంవత్సరాలు సర్వీస్ చేసి ఈరోజు పెన్షనర్స్గా ఈరోజు ఉన్నాము. కానీ భారతదేశ చరిత్రలో ఈరోజు ఈ సంవత్సరం మనం, ఎందుకంటే నేను ఈ రోజు కాదు, గతంలో చాలాసార్లు చెప్పిన సందర్భం ఈరోజు చెప్పాను మళ్ళీ, ఎందుకంటే ఇంత కష్టాలు మనం పడలేదు ఉద్యోగులుగా. మనము ఒక పిఆర్సీనే కాదు, ఏ విషయంలో కూడా ఒక నూలు పోగంత మనం ఆనందం పొందలేదు, అది మాత్రం వాస్తవం.
ఆ ప్రస్తావన లేదు సార్. తర్వాత మళ్ళీ చలో విజయవాడ వెళ్ళి అక్కడ బాగా ఎక్కువ ఇచ్చేస్తే, ధర్నా చేస్తే అప్పుడు సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి seven seven percent, seventy five వాళ్ళకి ట్వెల్వ్ పర్సెంట్ అనేది అది జీవో రూపంలో వచ్చింది సార్. అది యాక్చువల్గా అయితే టెన్ పర్సెంట్ ఇవ్వాల్సింది. అంటే లాస్ట్ గత ప్రభుత్వంలో టెన్ పర్సెంట్ ఉండేదాన్ని తగ్గించి త్రీ పర్సెంట్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి, పోతే సెవెంటీ ఫైవ్ వాళ్ళకి ఆ ట్వెల్వ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది ట్వెల్వ్ పర్సెంట్కి తగ్గించి అది జీవో ఇవ్వడం జరిగింది సార్ ప్రస్తుతం ప్రభుత్వం. అదేమిటంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పెన్షనర్కి కూడా అది లాస్ సార్. ఎందుకంటే అది ఆ లాస్ అనేది ప్రజెంట్ అంటే లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఆ సానుకూలంగా స్పందించిందని మాకు పెన్షనర్స్ అందరికీ కూడా మేలు చేశారని చెప్పేసి అందరూ కూడా గుర్తించారు సార్. అది ఇప్పుడు ఏమంటే అందులో కోత పెట్టేశారు త్రీ పర్సెంట్. అది అది కాకుండా సెవెంటీ సెవెంటీ ఫైవ్ వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి సార్. దాంట్లో ఏమంటే ప్రీమియం కూడా కడుతున్నాం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద. అయితే ఆరోగ్యశ్రీ కార్డు కింద వచ్చిందని వాళ్ళకి అరౌండ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అలాంటి సౌకర్యం మా పెన్షనర్స్ కూడా అది కలిగిస్తే కలుగజేస్తే అది చాలా బాగుంటుంది సార్. ప్రీమియం.
మాట్లాడడం గతంలోనే కూడా ఒకరోజు వచ్చి కలిశాను, కానీ ఆ రోజు అందరూ అవైలబిలిటీలో లేరు. ఈరోజు అందరూ ఉంటారంటే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కలిసి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో రావడం, ఒకసారి మేము అందరికీ కూడా మనస్ఫూర్తిగా పెన్షనర్స్ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకున్నాను. ఇంకా కొన్ని విషయాలు మీకున్నటువంటి సమస్యలు ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ మన పలమనేరులో అసోసియేషన్కి సంబంధించినటువంటి సమస్యలు కానీ, అంటే చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ కూడా ఇప్పుడే మీరు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా రేపు ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఖచ్చితంగా పెన్షనర్స్కి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో మీకున్నటువంటి సమస్యలు పరిష్కరింపజేయడంలో ఇక్కడ మీ ప్రతినిధిగా తప్పనిసరిగా నేను కూడా దానిపైన మాట్లాడి మీకు అనుకూలంగా చేయడానికి తప్పనిసరిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ పలమనేరులో మన నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి పెన్షనర్కి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే, ఇప్పుడు మనకి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ సరిపోకపోతే పక్కన మనకి ఇంకా కూడా ఒక టూ సెంట్స్ ప్రభుత్వం నుంచి అలాట్మెంట్ కావాలని మీరు కోరారు. తప్పనిసరిగా అది నేను చేయించడానికి నా వంతు ప్రయత్నం, అధికారం వచ్చిన వెంటనే కూడా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ఇదే కాకుండా మీకు ఏదైనా మీకు సంబంధించి ప్రభుత్వ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎప్పుడు మీకు అవసరం వచ్చినా ఈ కార్యక్రమం నా సమస్య ఇది ఉంది అని చెప్తే నేను కూడా ఇక్కడనే మీలాగా పలమనేరులోనే కూడా కాపురం ఉంటున్నాను కాబట్టి ఇక్కడే ఉంటాను. ఎప్పుడైనా మీరు స్ట్రైట్గా మీ అసోసియేషన్ నా దగ్గరికి రావచ్చు. మీకున్నటువంటి అసోసియేషన్ సంబంధించినటువంటి సమస్య కావచ్చు, వ్యక్తిగతంగా మీకు ఏదైనా ఈ మున్సిపాలిటీలో కానీ ఈ ప్రాంతంలో కానీ ఏదైనా ఉన్నా డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే నేను పరిష్కరింపజేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా ఎప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి సమస్యలు అయితే గతంలో ఎప్పుడు ఇటువంటి సమస్యలు మాట్లాడిన సందర్భం లేదు. నేను కూడా ఇది ఐదోసారి ఆరోసారి పోటీ చేస్తున్నా. ఎప్పుడు చాలా సందర్భాల్లో నేను పెన్షనర్స్ను ఎప్పటి నుంచో కలిసేవాడిని. ఎక్కడ ఎన్నికల ప్రచారం కావచ్చు, రకరకాల సందర్భంలో కలిసేవాడిని. అధికార ఉపాధ్యాయులు మరి ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా విశ్రాంత ఉద్యోగస్తులు కానీ అందరినీ కలిసేవాడిని. ఎప్పుడు కూడా మీరు కావాలని కోరుకునేదే చూశాను. కానీ ఈరోజు మాకు రావాల్సింది సరిగా రావడం లేదు, సరైన టైంలో రావడం లేదు అనేది ఇది ఫస్ట్ టైం మనం ఆంధ్ర రాష్ట్రంలో మనం వింటా ఉన్నాం. అటువంటి పరిస్థితి రాకుండా ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఉద్యోగస్తులకు కొంత పని ఎక్కువ పెట్టాడేమో కానీ మీకున్నటువంటి హక్కుల్ని ఎప్పుడు ఆయన తీసివేయాల, మీకు రావాల్సినటువంటి హక్కుల్ని ఎప్పుడు మీకు రావాల్సినటువంటి కార్యక్రమాలను ఎప్పుడు ఆయన నిలిపేసినటువంటి సందర్భం లేదు. కాకపోతే ఎక్కువ ఉద్యోగస్తుల దగ్గర ఆయన అధికారంలోకి వస్తే పని చేయిస్తాడనేటువంటి ఒక పరిస్థితే గతంలో ఉండేది. అది కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం కొంత ఎక్కువ మీ పైన ఒత్తిడి తెచ్చిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఆలోచన కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఈరోజు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను, అదేవిధంగా పార్లమెంటుకు దగ్గుమల ప్రసాదరావు గారిని, ఆయన కూడా ఐఆర్ఎస్ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా చదువుకున్నటువంటి వ్యక్తి. మన ప్రాంతంలో ఏదైనా మనకు ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు మనం ఇక్కడ దీనికి సంబంధించి ఈ యొక్క అసోసియేషన్ సంబంధించి బిల్డింగ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కావాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ నిధుల నుంచి కూడా మనం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా మనం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇద్దరిని మీరు గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మా ఇద్దరి గుర్తు కూడా సైకిల్ గుర్తు, ఖచ్చితంగా సైకిల్ గుర్తు పైన వేసి మమ్మల్ని గెలిపించండి. మీరు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా చేయడానికి నేను సిద్ధంగా మీ ముందు ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను.